Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా తెప్పిస్తాను. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా నాకైతే ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే ఇప్పిస్తాను. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ అయితే కాదండి. అనంతపురం నుంచి అన్న నాకు అడ్వాన్స్ అయితే పంపించినారు. పదివేల రూపాయలు అడ్వాన్స్ పంపించినారు. మారుతి ఎస్ క్రాస్ జేటా కానీ అల్ఫా కానీ మంచి వెహికల్ ఉంటే చూడండి, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మోడల్ మంచి వెహికల్ ఉంటే చూడండి అని అడ్వాన్స్ అయితే పంపించినారు. చూ పంపించిన తర్వాత అన్న వాళ్ళకి వెహికల్స్ అయితే చూసినాను. చూసి ఈ వెహికల్ అయితే అన్న వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. రెండు వేల పద్దెనిమిది model Maruti Suzuki S Cross Zeta variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, యాభై రెండు వేలు తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్. ఎవ్రీ వన్ కిలోమీటర్ record అవుతుంది. అన్న కూడా రికార్డ్ అయితే పంపించినాను. ఓన్లీ ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంప్లీట్ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. Hundred percent original vehicle, non accidental vehicle అండి. ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకు నేను ఢిల్లీలోనే ఆరు లక్షల నలభై వేల రూపాయలు ఆరు లక్ష ఆరు లక్షల నలభై ఐదు వేలకైతే ఇప్పడం అయితే జరిగిందండి. ఆరు లక్షల ఎనభై వేలు అయితే చెప్పినారు. బార్గెనింగ్ చేసి ఆరు లక్షల నలభై ఐదు వేలకైతే అన్న వాళ్ళకైతే ఇప్పడం జరిగింది. ఇప్పుడు నేను ఈ వెహికల్ కంటైనర్ ద్వారా అయితే పంపిస్తున్నాను. రేపు ఆదివారం కల్లా అన్న వాళ్ళకైతే ఈ వెహికల్ అయితే రీచ్ అయిపోతుంది. ఫోర్ ఫైవ్ డేస్లో అన్న వాళ్ళకైతే ఈ వెహికల్ అయితే రీచ్ అయిపోతుంది. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. వెహికల్ అంటే చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ నేను వీడియో కూడా చేయలేదు. అన్న వాళ్ళు అడ్వాన్స్ పంపించింటే అన్న వాళ్ళ కోసం చూసి ఈ వెహికల్ తీసుకోవడం జరిగింది. మేము మొత్తం ఒకసారి వెహికల్ ఒకసారి చూపిస్తాను, చూడండి. ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. మీకు సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ డ్యామేజ్ అయితే లేదు. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు fifty to sixty percent tyre condition అయితే ఉందండి. Zeta variant diamond cut alloy wheels అయితే వస్తాయి వెహికల్కి. భయ చాబీదేనా డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయండి వెహికల్కి. డీజిల్ వర్షన్. ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే company fitted music music system తీసి టచ్ స్క్రీన్ అయితే వేయడం జరిగిందండి. యాభై మూడు వేల ఏడు వందలు తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్. సేఫ్టీ పరంగా చూస్తే టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి. Steering mounting controls, cruise control ప్రతిదీ కూడా అవైలబుల్ అయితే ఉన్నదండి వెహికల్కి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. నాలుగు windows, power windows, power steering, central locking system అన్నీ కూడా అయితే వస్తాయి. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. వెహికల్ లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక fifty to sixty percent tyre condition అయితే ఉంది. వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి, చూడొచ్చండి. డిక్కీ స్పేస్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. ఈ పార్ట్ అయితే ఇరిగిపోవడం వల్ల అన్నకైతే కొత్తది అయితే వేయడం అయితే జరిగింది. ఈ పార్ట్ ఇరిగిపోయింది, అన్న వాళ్ళ కొత్త పార్ట్ అయితే వేయడం అయితే జరిగింది. అది డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి ఏమైతే లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ వెహికల్ అండి, non accidental vehicle, hundred percent original vehicle.
బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడవచ్చండి, చాలా నీట్గా అయితే ఉంది బండి. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదు. మారుతి Suzuki S Cross alpha, Maruti Suzuki S Cross Zeta variant అండి. రెండు వేల పద్దెనిమిది మోడల్. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. యాభై మూడు వేలు తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. ఈ వెహికల్ నేను అనంతపురం వాళ్ళకైతే ఇప్పడం అయితే జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ అనంతపురం వాళ్ళకైతే ఇప్పడం జరిగింది. ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకి ఆరు లక్షల నలభై ఐదు వేలకైతే ఇప్పించినానండి. నా కమిషన్ సపరేటు, ఇక్కడ నుంచి వెళ్ళే డీజిల్ టోల్ కంటైనర్ చార్జెస్ అనేది సపరేట్ అండి. ఇక్కడ నుంచి వెళ్ళే కంటైనర్ చార్జెస్ అనేది సపరేట్. ఆరు లక్షల నలభై ఐదు వేలకు ఢిల్లీ ప్రైస్కి తెప్పించినాను. ఇటువంటి వెహికల్స్ ఇంకా చాలా వరకు వస్తుంటాయండి. మంచి మంచి వెహికల్స్ వస్తుంటాయి. మీకు ఎవరికైనా వెహికల్స్ కావాలనుకున్న వారు కింద టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్కి ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.